నమస్తే, welcome to Mega 9. This is Tejaswi. Palnadu జిల్లాలో భానుడు ప్రతాపం చూపుతున్నాడు. ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. మండే ఎండలతో పాటు వడగాలులు కూడా వీస్తుండటంతో ఉక్కపోత పెరుగుతోంది. ఇవాళ పల్నాడు జిల్లా వ్యాప్తంగా కొన్ని మండలాల్లో వడగాలులు వీస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. పెరుగుతున్న ఉష్ణోగ్రత నుంచి జనం ఇళ్లలో నుండి బయటకు రావాలంటేనే భయపడిపోతున్నారు. పల్నాడు జిల్లాలో ఎండ తీవ్రతపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు.
పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా ఎండలు మండిపోతున్నాయి. గత కొన్ని రోజులుగా పెరుగుతున్న ఉష్ణోగ్రత వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ గత కొన్ని రోజులుగా పెరుగుతున్న ఉష్ణోగ్రత వల్ల ఉక్కపోత వల్ల ప్రజలు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. దాంతోపాటుగా జిల్లా వ్యాప్తంగా కూడా వడగాలులు కూడా అత్యధికంగా నమోదైనాయి. దాంతోపాటుగా కొన్ని ప్రాంతాల్లో అయితే ఎండ తీవ్రత వల్ల ప్రజలు ఇళ్లలో ఉండడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఉక్కపోత ఇళ్లలో ఉన్నా సరే అత్యధికంగా ఉక్కపోత నమోదవడం వల్ల ఇళ్లలో ఉండటానికి కూడా ప్రజలు అనేక ఇబ్బందిగానే ఫీల్ అవుతున్నారు. దాంతోపాటుగా పల్నాడు జిల్లా వ్యాప్తంగా కొన్ని మండలాల్లో అయితే ఉష్ణోగ్రత అత్యధికంగా నమోదైందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో ఇటు మాచర్ల, ఇటు గురిజాల, ఇటు రెండు చేతుల ప్రాంతంలో మామూలుగానే ఎండలు ఎక్కువగా ఉంటాయి. అలాంటిది ఎండాకాలం పెరుగుతున్న ఉష్ణోగ్రత వల్ల ఈ మూడు చోట్ల కూడా ఎండ తీవ్రత అత్యధికంగా ఉంది. ఈ ఎండకి ప్రజలు బయటకు రావడానికి కూడా భయపడుతున్నారు. ఈ ఎండల వల్ల చిన్నపిల్లలు కానీ వయసులో పెద్దవాళ్ళు కానీ అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. ఉదయం 9 గంటల తర్వాత బయటకు రావాలన్నా కూడా ప్రజలు అనేక విధంగా అనేక రకాలుగా తగు జాగ్రత్తలు తీసుకుంటా కూడా బయటకు వస్తున్నారు. ఎంత అత్యవసరం అయితే కానీ ప్రజలు బయటకు వస్తున్నారు. దాంతోపాటుగా ఈ వాహనదారులు ఎవరైతే ఆటో వాళ్ళు కానీ, రిక్షా వాళ్ళు కానీ, బైకుల మీద వెళ్ళే వాళ్ళకు కూడా అధికారులు కొన్ని చోట్ల అయితే మంచినీటి సదుపాయం, మజ్జిగ సదుపాయాలు అయితే ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దాంతోపాటు ఎండ తీవ్రత అత్యధికంగా ఉండడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. చిన్నపిల్లలు, ఇటు వయసులో పెద్దవాళ్ళు అయితే ఎండ తీవ్రత, ఇటు ఉక్కపోత వల్ల కూడా ఇబ్బందులు అయితే పడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో నరసరావుపేటలో ఇది నిత్యం రద్దీగా ఉండే ఏరియా. అలాంటిది ఈ ఏరియా ఎండ తీవ్రత వల్ల ప్రజలు కూడా బయటకు రావడానికి భయపడి 9 దాటినాక బయటకి ప్రజలు కూడా ఎవరు రావడం లేదు. అత్యవసరం అయ్యి తప్పితే బయటికి ఎవరు రావడానికి కూడా ఇష్టపడటం లేదు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ ఎండ తీవ్రత మీద అధికారులు కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు ఎండకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎండ తీవ్రత వడగాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏందనేది కూడా ఉన్న ఆరోగ్య కేంద్రాల్లో ఉన్న డాక్టర్లు కానీ, ఉన్న స్టాఫ్ నర్సులు కానీ వచ్చిన ప్రజలకు ఎండకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కువ చల్లటి పదార్థాలు తీసుకొని మజ్జిగ, కొబ్బరి నీళ్ళు అలాంటివి ఎక్కువగా అత్యధికంగా తీసుకోవాలా, బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా కూడా చూసుకోవాలని చెప్పి డాక్టర్లు కూడా ప్రజలకు చెబుతున్నారు. దాంతో పాటుగా పల్నాడు జిల్లా కలెక్టర్ కూడా కొన్ని చోట్ల ఆటో వాళ్ళ కోసం, ఇటు బైక్ మీద వెళ్ళే ప్రయాణికుల కోసం కొన్ని చోట్ల అయితే మంచినీటి చలింద్రాలు అయితే చలింద్రాలు ప్లస్ మజ్జిగ సదుపాయాలు కూడా ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా మనం మొత్తం మీద చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో ఇటు రెండు చింతలలో కూడా తీవ్రత అత్యధిక శాతం నమోదైంది. పల్నాడు జిల్లాలో కొన్ని మండలాలలో ఎక్కువగా వడగాళ్ళు ఎక్కువగా వస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఇప్పుడు ఎవరైతే ఉదయం పూట పనికి వెళ్తారో పల్లెటూరు నుంచి వాళ్ళు కూడా ఉదయం 9-10 కల్లా పనులు ముగించుకొని ఇంటికైతే వస్తున్నారు. ఆ పల్లెటూరులో అయితే ఇటు చెట్ల కింద పడుకుంటున్నారు. కొన్ని పల్లెటూరులో కొన్ని ఊర్లలో అయితే ఏసీలు కూడా పనిచేయట్లేదని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా జిల్లా వ్యాప్తంగా కూడా ఎప్పటికప్పుడు ఈ ఎండల మీద ప్రజలకు అనేక అనేక రకాలుగా అవగాహన కల్పించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇది మొత్తం మీద చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో ఎండ తీవ్రత అత్యధికంగా ఉంది. ఈ ఎండకి అవసరం అయితేనే బయటికి రావాలి కానీ మామూలుగా అయితే రావద్దని కూడా అధికారులు అయితే చెబుతున్నారు. కెమెరామెన్ వసంత స్వామి, మెగా9, పల్నాడు జిల్లా.